తో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 9502255666.
Khammam జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇక తీర్థాల, గుదిమల్ల గ్రామాల్లో నూతనంగా నిర్మించిన ప్రైమరీ హెల్త్ సెంటర్, గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం తీర్థాల జాతర సందర్భంగా అధికారులతో ఏర్పాటు చేసిన సమీక్షలో ఆయన పాల్గొన్నారు. మంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. దేవాలయం భూములు ఆక్రమించుకున్నారని గ్రామస్తులు మంత్రి దృష్టికి తీసుకురాగా భూమిని స్వాధీనం చేసుకోవాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు.
11/3/2024 వరకు 5 రోజులు లక్షల మంది భక్తులు వస్తారు సార్. ఈ వచ్చేటువంటి భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు.
3 బోర్లు ఉన్నాయి సార్.
గోళ్ళపాడు ఉన్నట్లుంది ఈ రోడ్లో. నేను ఇంజనీర్లు వస్తారు, వాళ్ళకి అసలు ఒట్టి ముందు మెజర్మెంట్ చేసుకొని ఇస్తే నిజంగా ఈ రోడ్డునే చేస్తే ఎంత నష్టం జరుగుద్ది, వాళ్ళకి ఇళ్లకు ఎంత కాంపన్సేషన్ అవుతుందో ఒక ఎస్టిమేట్ చేసి ఇస్తే దాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే పర్మనెంట్గా ఉంటుంది ఆ రోడ్డు. మళ్ళీ ఆ రోడ్డు మారితే ఆ ఊరంతా కూడా డెవలప్మెంట్ లేకుండా పోతుంది. అది.